హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే వీడియో మినప సున్నుండలండి. ఇవి చాలా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోస్ ఇచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు మినుములు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. వన్ టేబుల్ స్పూన్ రైస్ వేయాలి. ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అయిపోయినాయి, వేగిపోయినాయి. తీసి వేరే వాళ్ళు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు షుగర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి బాగా. వేడి చేసిన నెయ్యి దీంట్లో పోసి బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేయాలి.